saraswatimantrajapam వల్ల కలిగే ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. saraswati అమ్మవారి అనుగ్రహం కోసం మనసు ఏకాగ్రతతో ఉండాలని, మాటలో మాధుర్యం రావాలని, చదువులో విజయం సాధించాలని కోరుకునే ప్రతివారు saraswati మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపించాలి. saraswatimantrajapam వల్ల కలిగే ఫలితం ఏంటంటే, విద్యార్థులకు చదువులో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పరీక్షల్లో, పోటీ పరీక్షల్లో విజయాన్ని ప్రసాదిస్తుంది. కళాకారులకు సృజనాత్మకత, వాక్చాతుర్యం పెరుగుతుంది. అయోమయం, గందరగోళం, అసాంత్వన తొలగిపోతాయి. చదువు, ధ్యానం, సృజనాత్మకతకు పవిత్ర వాతావరణం ఏర్పడుతుంది. saraswati మంత్రాన్ని ఎప్పుడు వినాలి? పడుకునే ముందు, ధ్యానం చేసే సమయాల్లో, పరీక్షలకు సిద్ధమవుతున్నప్పుడు. ఉపాధ్యాయులు, పండితులు, కళాకారులు తమ ప్రతిభ పెంపొందించుకోవడానికి saraswati మంత్రాన్ని వినాలి. అలాగే ప్రతిరోజూ శ్రద్ధతో, క్రమబద్ధంగా ఈ మంత్రాన్ని జపిస్తే saraswati అమ్మవారి కటాక్షం నిరంతరం లభిస్తుంది. ప్రతిరోజూ పఠనం ద్వారా శరీరానికి శాంతి, మనసుకు స్పష్టత, ఆత్మకు వెలుగు కలుగుతాయి. ఇది కేవలం విద్యలోనే కాదు, జీవితంలోని అన్ని రంగాల్లో విజయాన్ని ప్రసాదించే దివ్య సాధన. జ్ఞానం అనేది సంపదల్లో శ్రేష్టమైనది. భక్తి శ్రద్ధలతో మంత్ర జపం చేస్తే saraswati అమ్మవారి కరుణా కటాక్షమే ఆ సంపదను ప్రసాదిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.